రేపటి నుండి ప్రతి ఇంటి మీద హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా జాతీయ జెండాను ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద ఎగరేయాలని తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతాకి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మా కవుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మా కవుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ.
ఆడికి వినపడాల బస్ స్టాండ్ దగ్గర పోయినా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం మాతా, జై జై మాతా.
ఇప్పుడే మనకి గున్నూరు నారాయణ సమాన గారు ఇచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
భారత్ మాతా కీ. మాతరం మాతరం మాత భారత్ మాతా కీ.
వందే వందే.
హలో హలో అన్న దయ
వందే మాతరం. భరత మాతకే సమర్పణం.
భరత మాత, భరత మాత బిడ్డలం, భారత్ మాతా కీ జై.
జై జై మాతా.
మరి కొద్దిసేపట్లో ఈ తిరంగా యాత్ర ప్రారంభమవుతుంది. ఒక్కసారిగా నిదానాలు అందరూ గట్టిగేద్దాం. మాతాకి. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు కాండ్రు రవిచంద్ర రెడ్డి గారికి,
వెడల్పు నిలబడాలా? గౌరవనీయులు పెద్దలు యువమోర్చా అనంతపురం జిల్లా భారత
కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా కార్యవర్గ సభ్యులు గోనుగుంట్ల రాజేష్ గారు, మిత్రుడు జిల్లా కార్యదర్శి కేశవ గారు, పెద్దలు శేఖర్ణ గారికి, హరిహర్నాథ్ గారికి, రంగన్న గారికి, బండారు కృష్ణమూర్తి గారికి, పట్టణ అధ్యక్షులు రమేష్ గారికి, పట్టణ యువమోర్చా అధ్యక్షులు కరాటే రవితేజ గారికి, అదేవిధంగా పట్టణ కార్యవర్గ సభ్యులకి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న యావత్ మందికి కూడా భారతీయ జనతా యువమోర్చా స్వాగతం తెలుపుతున్నది.
లింగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోటో తీసుకుంటారు నిదానంగా. అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్
జాతీయ జెండాను అందరూ కూడా మాతాకి. మాతరం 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 మాతరం,
వందే మాతరం,
వంద కోట్ల సైనికులం,
వందే మాతరం,
వంద కోట్ల సైనికులం.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణంలో భారతీయ
ప్రజాపతి మతోన్మాద చట్టములు చురకత్తులు చడిపిస్తే మానవ కుల మాంగళ్యం మరుగ గడుపుతుంటే
శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో
నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమో పూర్ణ నా దేశం సదా స్మరామి. మా మహుల కన్న తల్లి నా దేశం మహోజ్వలి సదా స్మరామి.
పిలుపుని స్వీకరిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం. భరత జాతి కన్న మరో శివాజీ సాయుధ
Z R X, Z R X, Z R X, Z.
పిల్లలందరూ మేడం గారి సోదరుడు గౌరవ పెద్దలు.
కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసన్న గారు, జోనల్ ఇన్ఛార్జి శాసనసభ్యులు కాపు రామచంద్రరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ గొప్ప కార్యక్రమాన్ని మనము జరుపుకుంటున్నాం. ఇది ముఖ్య ఉద్దేశం భారత భారతదేశ చరిత్రలో ప్రతి భారతీయుడు గౌరవించే ఇది యాత్ర అని చెప్పి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా మన
కార్యక్రమాన్ని ఉద్దేశించి హర్ఘర్ తిరంగా యాత్ర జోనల్ ఇన్ఛార్జ్ పెద్దలు మాజీ శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేస్తూ ప్రతి ఇంటి మీద కూడా మూవన్నెల జెండా రెపరెపలాడాలి, ప్రతి ఒక్కరిలో కూడా జాతీయ భావాలు ఉప్పొంగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టీలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి కూడా నేను చాలా మంది పేర్లు చెప్పడం లేదు, ఎందుకంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళే. కాబట్టి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు గుంతకల్ పట్టణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసిన గోపన నారాయణ స్వామి గారు, అదేవిధంగా
ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక వందన సమర్పణ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ యొక్క కార్యక్రమంలో ఇంత ఎండలో కూడా పెద్ద ఎత్తున మహిళా మూర్తులు శిరసు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. జనగణతో కార్యక్రమం పూర్తి వందన సమర్పణ చేశారు.